దేవుడిచ్చిన ఏ చిన్న పనైనా కృపను పొందుకొని మనం చేస్తే, కృపను పొందుకున్నవారు వాయిద్యాలు వాయించినా కృప ఉంటుంది. కృపను పొందిన వారు మీ అందరూ తెలుసు కదా, ఎంత అన్నం వండినా అది ఔషధంలా మార్చబడుతుంది. ఆమేన్ చెప్పండి. మీరు కృప పొంది వంట చేస్తే ఆ వంట ఔషధంగా దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మీరు కృప పొందుకొని ఎంత అన్నం వండినా ఆ అన్నం ద్వారా ఆరోగ్యం దేవుడు కలుగు చేయబోతున్నాడు ఇంటికి. ఎందుకో చెప్పనా? సణుక్కుంటూ గొణుక్కుంటూ ఎవరినో తిట్టుకుంటూ ఏదో ఒక రకమైన కోపంతో వంట చేస్తాం అనుకోండి, అది మనం పిల్లలకు పెడితే అది ఆరోగ్యంగా కాదు, హానికరంగా మార్చబడుతుంది. మనం వండే వంటలో కూడా కృప ఉండాలి. అందుకే వంట చేసేటప్పుడు ప్రార్థనతో మొదలు పెడతారు, స్తుతిస్తూ మొదలు పెడతారు. ఇదిగో ఇక్కడ ఇంత అన్నం కొంచెం సాంబారు వండుతున్నామా, ఆ వండే ఆ అన్నం సాంబారు ప్రార్థన ద్వారా మొదలు పెడుతుంది, ప్రార్థన ద్వారా ప్రారంభించబడుతుంది. ప్రార్థన ముగించినాక, ఆ వంట ముగించిన తర్వాత మరలా చేతులెత్తి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి అందరికి వడ్డిస్తారా? తినేటప్పుడు అందరు చేతులు ఉంచి ప్రార్థన చేసుకుని భోజనం చేస్తారు. ఎందుకు? మనం తినే ఆహారం ఔషధంగా మార్చబడాలి. దేవుడిచ్చిన ఆహారం వృధా కాకూడదు. మనం చేసిన పని వృధా కాకూడదు. సణుక్కుంటూ గొనుక్కుంటూ పని చేస్తే అది ఆరోగ్యకరం కాదు. సణుక్కుంటూ గొనుక్కుంటూ వంట చేసినా అది హానికరంగా మార్చబడుతుంది. సంతోషిస్తూ స్తుతులు చెల్లిస్తూ వంట చేసి చూడండి, మీ ఇంట్లో ఏ బలహీనతలు రాకుండా దేవుడు అద్భుతమైన కృపను కుమ్మరించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నుంచి మీరు వంట చేసేటప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి మొదలు పెట్టండి. స్తుతిస్తూ వంట చేయండి. ఆ వంటలో చేసిన మార్పు మీ ఇంట్లో వాళ్ళు అంటారు, ఏంటి ఈ రోజు ఎంత రుచికరంగా ఉంది, ఏంటి ఎంత మాధుర్యంగా ఉందని చెప్పగలిగేటట్లుగా మీ వంటలో ఒక మార్పును దేవుడు కలుగు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. కృప పొందిన వారిగా మీరుంటే మీరు చేసే చిన్న పనిలోనే దేవుడు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. కృప పొందిన వారిగా మీరుంటే మీరు చేసే ప్రతి పనిని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. కోపంతో చిరాకుతో గడిచిన వారంలో మీకు చెప్పాను కదా, ఒక తల్లి పాలిస్తూ కోపంతో పాలిచ్చిందంట. ఆ పాలు ఇచ్చిన తర్వాత ఏమైంది? పాలు విషంగా మారిపోయి బిడ్డ చనిపోయాడు. కోపంతో చిరాకులతో సణుగులతో మనం చేసే పని ఉండకూడదు. దేవుని పని చేస్తామా? సంతోషంతో చేయాలి. దేవుని పని చేస్తామా? ఆయన సన్నిధిలో ఆనందిస్తూ చేయాలి. గడిచిన ఆదివారం, అంతకుముందు ఆదివారం సాయంత్రం పాటు పిల్లలు వచ్చి పని చేశారండి. ప్రతిరోజు ఈ పక్కన ఉన్నటువంటి కంకరు పిల్లలు ఎంత సంతోషంతో ఏరుతున్నారంటే, నాకు చూస్తే ఎంత ఆనందం వేసిందంటే, ఈ పిల్లలకు దేవుని కృప ఆవరించాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాం. గడిచిన వారం ఎంత పని, ఈ చుట్టూతో నిలబెట్టిన పోస్టులు ఉన్నాయా, ఆ పోస్టులకి కంకర కలిపి వాళ్ళు పని, అది తెలిసిన పని కాదు, వాళ్ళు రోజు చేసే పని కాదు, కానీ దేవుని కోసం కష్టపడ్డారు. దేవుడు వాళ్ళు చేసిన పనిని వాళ్ళు ఎంతైతే కృప పొందుకొని సంతోషంతో చేశారో అట్టి దీవెన బిడ్డల మీద దేవుడు కుమ్మరించునుగాక. ఈ మందిరంలో వారు ఏ పని చేసినా, ఎవ్వరు ఏ పని చేసినా ఆ పని సంతోషంగా వాళ్ళు చేస్తున్నారు. దాని ద్వారా ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి ఆశీర్వాదాలు వారి మీద కుమ్మరించబడునుగాక. దైవ కృప వారిని ఆవరించునుగాక. ఎవ్వరు ఏ పని చేసినా వారి పేర్లు మనం చెప్పక్కర్లేదు, కానీ దేవుడు వాళ్ళని చూశాడు. ప్రతిఫలం దేవుడు బిడ్డలకు దయచేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మనము దైవ కృపని పొందుకొని పని చేస్తే ఆ పనిలో ప్రయాసపడుతున్నామని అనుకోం. ఈ ప్రయాస నాది, నేను కష్టపడ్డాను, ఇది చేశానని అనుకోం. ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయున్న నా దేవుని కృపయే నన్ను ఈ విధంగా నిలబెట్టింది.